ఏది మన మనసును స్వాధీనపరుచుకునే పరిస్థితి ఎక్కడుంది మనకి? మనకు ఆయన వచ్చాడు నా దగ్గరికి. ఆయన అంటాడు కదా, దేవుడు ఏంటండి నాకు ఇంత ఇలాంటి రోగం ఇచ్చాడు అన్నాడు. దేవుడు ఇచ్చాడా అన్నాను. అవునండి, మరి నేను దేవుడిని ఎంత ప్రేమిస్తున్నాను, ఆయన నాకు ఈ రోగం ఇవ్వకూడదా అన్నాడు. నేను అన్నాను, రోజుకి ఎన్ని సిగరెట్లు కాల్చేవాడివి అన్నాను. రోజుకి ఎన్ని సిగరెట్లు కాల్చేవాడివి? ఒక పెట్టి కాల్చేవాడిని అండి. ఇప్పుడు ఎన్ని కాలుస్తున్నావు? ఇప్పుడు తగ్గిపోయిందండి. అదే ఎన్ని? రెండో మూడో కాలుస్తున్నానండి. పెట్టంటే ఎన్ని? 10. ఇప్పుడు రెండో మూడో. ఈ పెట్లు ఎన్ని సంవత్సరాలు కాల్చావు? ఓ 15 సంవత్సరాలు కాల్చి ఉంటానండి. 15 సంవత్సరాలకే రోజుకి పెట్టి అంటే సంవత్సరానికి ఎన్ని? 3650 సిగరెట్లు ఊదేశావు దాదాపు, అంతేనా? 10 సంవత్సరాలకి, సంవత్సరానికి 3600 అంటే 10 సంవత్సరాలకి 36,000 అనుకుంటా, అంతే కదా? 36,500. 36,500 సిగరెట్లా 10 సంవత్సరాలకి. ఇవన్నీ ఎందులోకి వెళ్ళాలి? చిన్న ఊపిరితిత్తులు ఎంత ఉంటుంది, ఇక్కడ ఉంటుంది లోపల చిన్న ఉంటాయి ఊపిరితిత్తులు. 10 సంవత్సరాలు నువ్వు సిగరెట్లు కాలిస్తే 36,500 సిగరెట్లని అది భరించాలి. 10 సంవత్సరాలు పొయ్యి మీద వంట చేసావనుకో, పాక నేయకుండా అదే పాక అలా వదిలేసావనుకో, తాటాకులన్నీ ఏమైపోతాయి తెలుసా? పొగ చూరిపోయి నల్లగా అయిపోతాయి. పొద్దునోసారి సాయంత్రం ఒకసారి వంట చేసినందుకు. వంట చేసినప్పుడు వచ్చే పొగకి తాటాకుల పాక మొత్తం పొగ చూరిపోద్ది. ఇప్పుడంటే లేవు తాటాకు పాకలు. సరే, మీ వంటగది ఉంది కదా, మీ వంటగదిలో లేటెస్ట్ ఎక్విప్మెంట్ లేదనుకోండి, ఆ బయట పొగ తీసుకుని బయటకు వెళ్ళడానికి మొత్తం ఇల్లంతా ఏమైపోద్ది? జిడ్డు పట్టిపోయి టైల్స్ అన్నీ నల్లగా అయిపోయి జిగురు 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 అయిపోయి, సంవత్సరానికి పండక్కో పబ్బానికో శుభ్రం చేయాలనుకుంటే మీరు ఎన్ని కాలీలు కొట్టినా, ఎన్ని లైజాలు పెట్టినా, ఏం చేసినా జిడ్డు అలా మురికి మురికి నల్లగా కారుతానే ఉంటుంది. పొగచూరిపోయింది నీ ఊపిరితిత్తులు. నీ ఊపిరితిత్తులు పొగచూరిపోయి 36,500 సిగరెట్లు 10 సంవత్సరాల్లో పీల్చేసి, ఏది రోజుకు ఒక పెట్టయితే 2 పెట్టెలైతే దగ్గర దగ్గర 70,000 సిగరెట్లు. 70,000 సిగరెట్లు ఒక చిన్న ఊపిరితిత్తులకి. చిన్నది ఊపిరితిత్తులు ఏం పెద్ద పెద్ద ఉండవు, లంగ్స్ చాలా చిన్నగా ఉంటాయి. అది ఊపిరి పీల్చుకోవాలి. ఆక్సిజన్ తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ వదులుతాం కదా, అది ఊపిరి తీసుకోవాలి. మొత్తం బాడీ అంతటికి ఆక్సిజన్ అందించాలి, నిన్ను ఆరోగ్యంగా ఉంచాలి. ఆ ఊపిరితిత్తుల పని చాలా పెద్ద పని, లంగ్స్ పని. అలాంటి లంగ్స్ని పొగతో పీల్చటం, మళ్ళీ ఓ పీల్చి ముక్కులోంచి వదలడం కదా. ఇంత చేసేసాం, సిగరెట్ల మీద సిగరెట్లు కాల్చేసాం. ఇప్పుడు వచ్చి క్యాన్సర్ వచ్చింది, ఏమంటాం చెప్పండి? ఏమంటాం? దేవుడు ఏంటంటే ఇలా చేసాడు? దేవుడు చేశాడా? సిగ్గుండక్కర్లా మాట అనడానికి, సిగ్గుండక్కర్లా. దేవుడు చేశాడా? మితిమీరిన నీ స్వేచ్ఛ, మితిమీరిన నీ స్వేచ్ఛ.
పాస్వర్డ్ పెట్టలేదు దేవుడు. ఆయన కూడా లాక్ వేస్తుంటే దరిద్రం వదిలిపోను, వేయలేదు ఆయన, ఫ్రీగా వదిలేశాడు. ఏ లాక్ వేయలేడా? ఆయనకి అసాధ్యమైంది ఏదైనా ఉందా? ఆయనకి నచ్చితే నోరు ఓపెన్ అయ్యేలాగా, ఆయనకు నచ్చకపోతే నోరు లాక్ అయిపోయేలాగా పెట్టాడు అనుకోండి. అన్నం తినేటప్పుడు మాత్రం నోరు ఓపెన్ అవుతుంటుంది, సిగరెట్ కోసం అవదు. ఏమో ప్రకృతిలో సిస్టమ్ దేవుడు పెడితే మనం ఏం చేయగలం అంటున్నాను, కానీ పెట్ల. నీళ్లు తాగుతాను ప్రభు అంటే నోరు ఓపెన్ అవుతుంటుంది, మందు తాగుతాను ప్రభు అంటే నోరు అలా అయిపోద్ది. అలా పెట్టాడు అనుకోండి సిస్టమ్ దేవుడు పెట్టాడు, ఆయన పెట్ల స్వేచ్ఛ ఇచ్చాడు. అంటే స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకొని ఇప్పుడు వచ్చి కహానీలు ఏం చెప్తున్నాం మనం? దేవుడు ఏంటంటే ఇలా చేశాడు, మాకు క్యాన్సర్ ఎందుకు వచ్చిందండి? నువ్వు చేసిన పనికి మాలిన పనుల వల్ల. మరి కొంతమంది అంటారు మాకు ఏ అలవాట్లు లేవండి, క్యాన్సర్ ఎందుకు వచ్చిందండి అంటారు. ఏ అలవాట్లు లేవా? నేను చెప్పనా నీకు ఏ అలవాట్లు ఉన్నాయా? బాగా గ్రిల్డ్ చికెన్ తింటావా తినవా? రెస్టారెంట్కి వెళ్ళి గ్రిల్డ్ చికెన్ తింటావా? నల్లగా మార్చేసి ఎర్రగా రంగు వేసి, రంగు చికెన్ ఎర్రగా ఉంటుందా? రోడ్డు మీద అమ్మే చికెన్ చూసారా? వేలాడగట్టి అమ్ముతుంటాడు. షవర్మాకి అది వేలాడదీసి అమ్ముతుంటాడు చికెన్, తిరుగుతూ ఉంటుంది షవర్మాకి. ఎలా ఉంటుంది చికెన్? అది ఎర్రగా ఉంటుంది. ఏంటి అంత ఎరుపు రంగు ఎక్కడి నుంచి వచ్చింది దానికి? ఫుడ్ కలర్లు వేసాడు. క్యాన్సర్ కారకాలు. కార్బన్ ఉంటుంది, మార్చేసిన ప్రతి దానిలో కార్బన్ ఉంటుంది. మాకు మాడంటే ఇష్టం అండి, మాడిపోతావు తిను. ఉప్మా ఏదో వండుకుంటే కింద మాడిపోద్ది కదా, గోక్కుని మరి తింటారట. కార్బన్ అది, చచ్చిపోతావు, క్యాన్సర్ కారకం కార్బన్, తినకూడదు, కానీ తింటాం. బయట బిర్యానీలు ఏ ఆయిల్ వాడుతున్నాడో మనకు తెలుసా? తెలీదు, తింటాం. పేపర్ కప్పుల్లో టీ టైం దగ్గర, ఈ కోయంబత్తూరు కాఫీల దగ్గర, కాఫీ డేల దగ్గర ఏ కప్పుల్లో టీలు కాఫీలు తాగుతున్నాం మనం? పేపర్ కప్పుల్లో. పేపర్ కప్పులో వేడి వేడి టీ కానీ కాఫీ కానీ పోయగానే ఆ కప్పు తయారు చేయడానికి వాడినటువంటి కెమికల్ దీంతో రసాయన చర్య జరిపి అందులోనికి దిగుతుంది. దాన్ని తాగగానే కెమికల్ని లోపల కలిసిపోతుంది. పేపర్ కప్పులు వాడే వాళ్ళకి కూడా క్యాన్సర్ వస్తుంది. అందుకే పేపర్ కప్పుల్లో టీలు తాకండి బాబు, తాగితే గాజు గ్లాసో స్టీల్ గ్లాసో వాడండి అని చెప్తున్నారు. మనం ఏంటంటే యూజ్ అండ్ త్రో బాగుంటుంది. ఇప్పుడు ఆడెవడో తాగిన కప్పుతో తాగుతున్నాం, వాడికి సరిగా కడిగాడో కడగలేదు, ఎంగిల్ కప్పు అది. అదే పేపర్ కప్పు అయితే నాదే కాబట్టి తాగేసి పడేయచ్చు అని తాగుతున్నారు. ఇంకో ప్రాబ్లం, కప్పులో నుండి ఒక రకమైన రసాయనం వస్తుంటే అందులో పోసే పాలు అదైనా ఒరిజినల్ పాలు ఏంటి? నా చిన్నప్పుడు ఇంటింటికో గేదె ఉండేది, మా ఇంట్లో కూడా గేదెలు ఉండేవి. నేను గడ్డి కోసుకొచ్చేవాడిని మా గేదెలకి మా పొలంలో నుంచి. జొన్న, మా నాన్నగారు జొన్న వేస్తే చాలల్లో మా స్కూల్ అయిపోయిన తర్వాత లేకపోతే ఎండాకాలంలో ఆ ఊద జొన్న కోసుకొచ్చి గేదెలకి వేసేవాళ్ళం. నాకు బాగా అలవాటు గడ్డి కోయడం. సో ఆ గడ్డి కోసి తెచ్చి గేదెలకేసి గేదెల పాలు పిండుకునేవాళ్ళం. 15 గేదెల పాలు పిండేవాడిని నేను, 15 గేదెల పాలు, రైతు బిడ్డను కాబట్టి. సో పాలు పిండుకొని ఆ పాలు స్వచ్ఛంగా ఉండేవి, తాగేవాళ్ళం. ఇప్పుడు గేదెలు ఎక్కడ ఉన్నాయి చెప్పండి? ఇక్కడ గేదెలు పెంచేవాళ్ళు ఒకరు చేయొత్తండి. మా ఇంట్లో గేదె ఉందన్న వాళ్ళు చేయెత్తాలండి. మా ఇంట్లో గేదె ఉందన్న వాళ్ళు చేయెత్తాలి.
Anybody here? మా ఫ్యామిలీ గేదెలు మేపుతున్నాం అంటే ఒక గేదె పెంచుకుంటున్నాం అన్నవాళ్ళు ఎవరు లేరు. మేము రోజు టీ తాగుతాం, కాఫీ తాగుతాం, పాలు పెరుగు తాగుతాం అన్న వాళ్ళు చేతండి. మరి ఎక్కడి నుంచి వస్తున్నాయండి మీ అందరికీ పాలు? మీకా గేదెలు లేవు, పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి చెప్పండి మీకు? కెమికల్ ప్యాకెట్లు, కెమికల్ పౌడరు, ఇంకా కాఫీ డేలు, టీ టైములు, ప్రతి చోట మనకు అమ్మే ప్రతి పాలల్లో కెమికలే. గేదెలు లేకుండా పాలు ఎలా వస్తున్నాయి చెప్పండి, నాకు అర్థం కాదు. ప్రతోడు మానేశాడు గేదెలు పెంచడం, కానీ పాలు మాత్రం తగ్గలేదు. ఎక్కడి నుంచి వచ్చేస్తుంది ఇన్ని పాలు? ఆర్టిఫిషియల్ మిల్క్, అది ఒరిజినల్ కాదు. మనం టీలు కాఫీలు కొట్టండి, తినండి, తాగండి, అబ్బాయి ఎంజాయ్. ఒంటి గంట కూడా తాగేస్తాం, అర్ధరాత్రులు కూడా తాగేస్తాం. మళ్ళీ మిల్క్ షేకులు, షేక్ అయిపోతావు, కంగారు పడకు. మళ్ళీ ఇంట్లో కూర్చొని స్విగ్గీ, జొమాటో, టమాటో ఆర్డర్ పెట్టి కూడా రప్పించేసుకోవడం. ఆర్డర్ పెట్టి రప్పించేసుకో. ఆర్డర్ క్యాన్సర్ ఆర్డర్, అది మామూలు ఆర్డర్ కాదు, నువ్వు పెట్టిన ఆర్డర్ క్యాన్సర్ ఆర్డరే వచ్చేసింది, తాగేసావు. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒకరోజు అంటావు, దేవా నేను బిలీవర్ని కదా దేవా, నాకెందుకు వచ్చింది దేవా అంటే నేను గడ్డి తిన్నట్టు తినేసావు. ఏ ఇంట్లో వండుకోలేవా? ఇంట్లో వండుకున్నావు తినలేవా? ఇంట్లో శుభ్రంగా వండుకుని ఇంట్లో కొంతలో కొంత జాగ్రత్త పడలేవా? పడలేవు. మన చుట్టూ కల్తీ ఉంది, అవన్నీ తాగుతున్నాం, తింటున్నాం కదా. ఆ మామూలు ఒకటా రెండా వ్యాఫీలని, ఐస్ క్రీమ్లని, బయట ఫుడ్ అంత భయంకరమైన ఫుడ్, డాల్డా, నెయ్యి, నెయ్యి అంటాడు దొంగ, దొంగ నెయ్యి వేస్తాడు. చెత్త చెదారం చెత్త నూనెలన్నీ వేసి పెట్టేస్తుంటే తినేస్తున్నాం, క్యాన్సర్లు వస్తాయి, దేవుణ్ణి నిందిస్తాం. తాగుబోతాడు తాగేస్తాడు, లివర్ పాడైపోద్ది, కిడ్నీ పాడైపోద్ది, దేవుణ్ణి నిందిస్తాడు. ఇంత ఇంత ఉంటుంది లివరు, ఎక్కడ తట్టుకుంటుంది? నువ్వు తాగే bottle bottle whisky, bottle bottle rum, bottle bottle brandy ఎక్కడ తట్టుకుంటుంది అది? విస్కీ కోసం తయారు చేసినట్లు లివరు, బ్రాందీ కోసం తయారు చేశాడు లివరు. మరి దేనికోసం తయారు చేశాడు దేవుడు? 100 ఏళ్ళు పనిచేస్తాయట మన ఆర్గాన్స్, తెలుసా మీకు? సరిగ్గా వాడుకుంటే మన ఆర్గాన్స్ ఎన్నేళ్ళు పనిచేస్తాయట? 100 ఏళ్ళు పనిచేస్తాయి. ఇప్పుడు చాలామంది కుర్రాళ్ళు ఉత్తినే గుండెపోటు చచ్చిపోతున్నారు, ఉత్తినే. కారణం భయంకరమైన ఆహారపు అలవాట్లు మనవి, భయంకరమైన మందులు. కొన్ని కొన్ని సందర్భాల్లోనేమో ఇంకా తెలియదులేండి అది, కొన్నేమో వంశపారంపర్యంగా వస్తున్నాయి, ఈ కరోనా వ్యాక్సిన్ వల్ల కూడా వస్తున్నాయి అంటున్నారు. నేను కూడా 2 ఏం చేసుకున్నాను, ఇది 3 అట్ట మొత్తానికి. బూస్టర్ డోసా, బూస్టర్ డోసు అని డోసులే వద్దురా నాయన అంటే మనల్ని వదలలేదు వీళ్ళు, వెంటాడి మరీ వేసారు, వెంటాడి వేటాడి మరి వేసుకుంటారా చత్తారా అని పాప వాలంటీర్లు ఉసిగొల్పేశారు. వాళ్ళు ఇంటింటికి తిరిగి మీరు వేసుకోకపోతే కుదరదండి మమ్మల్ని అడుగుతారని పాపం వాళ్ళ జాబ్ వాళ్ళది, వాళ్ళు ఏం చేశారు. ఈరోజు అంటున్నారు కోవాక్సినా కోవిషీల్డే? కోవిషీల్డే. కోవిషీల్డ్ వేసుకున్న వాళ్ళందరికీ గుండెపోట్లు వస్తున్నాయి అంటే వేసుకున్న వాళ్ళందరూ ఇప్పుడు అమ్మో అని బతుకుతున్నారు, ఇప్పుడు భయపడుతూ భయపడుతూ.
సో అలా ఉంది పరిస్థితి. చుట్టూ వాతావరణం ఏమైపోయింది? కల్తీ, కల్తీ, కల్తీ. సో మన అవయవాలు మితిమీరిన స్వేచ్ఛతో ఏం చేసుకుంటున్నాం అంటే పాడు చేసుకుంటున్నాం. పాడు చేసుకుని దేవుణ్ణి నిందిస్తున్నాం. ప్రియమైన దేవుని పిల్లలరా, ఇప్పుడు కూడా నీకు నాకు స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛ దేవునికి ఉపయోగపడే విధంగా నువ్వు మలుచుకుంటే, నీ జీవితం బాగుండే విధంగా మలుచుకుంటే, నీ స్వేచ్ఛ నిన్ను పరలోకానికి నడిపిస్తుంది, నిత్య జీవానికి నడిపిస్తుంది. ఒక మాట చెప్పనా, భక్తులు కూడా స్వేచ్ఛాజీవులే. పౌలు గారికి స్వేచ్ఛ లేదా చెప్పండి? పౌలు గారికి స్వేచ్ఛ లేదా? ఏమైనా కట్లేసాడు దేవుడు, బంధించాడా? పూర్తి స్వేచ్ఛతో బ్రతుకుతున్నాడు పౌలు గారు. పేతురు గారికి స్వేచ్ఛ లేదా? పూర్తి స్వేచ్ఛతో బ్రతుకుతున్నాడు పేతురు గారు. యూదాకి లేదా స్వేచ్ఛ? ఉంది. యాకోబు గారికి లేదా? ఉంది. ప్రతి ఒక్కరికి ఏముంది? స్వేచ్ఛ ఉంది. అందరూ స్వేచ్ఛ జీవులే. కానీ తమకివ్వబడిన స్వతంత్రమును ఎవరు దుర్వినియోగపరుచుకోలేదు. గలతీ పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం.
స్వాతంత్రం అనుగ్రహించి,
గలతీ పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం.
స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా,
ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేశాడు.
కాబట్టి మీరు స్థిరంగా నిలిచి మరలా దాస్యము
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా పాపమనే దాస్యమనే కాడి క్రింద చిక్కుకోవద్దు. అర్థమైందా? మరలా పాపమనే దాస్యమనే కాడి క్రింద మీరు ఏమవద్దు, చిక్కుకోవద్దు. మీకున్న స్వేచ్ఛని సద్వినియోగం చేసుకోండి. మీకున్న స్వేచ్ఛని ఉపయోగించుకోండి. మీకున్న స్వేచ్ఛని మీకు అనుకూలంగా మలుచుకోండి. అందుకే అన్నాడు, ఇదిగో జీవమును మరణమును మేలును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. Take your own decision, choose your own way, choose your own way. నువ్వు చూజ్ చేసుకో. నీకు అలా వెళ్ళాలనిపిస్తే అలా వెళ్ళు, ఎలా వెళ్ళాలనిపిస్తే ఎలా వెళ్ళు, బట్ వెళ్ళే ముందు డిసైడ్ అవ్వు. పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయో ఆలోచించుకో.